హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ హ్యాపీ డేస్ సేల్లో మీకోసం మీరు మరింత హ్యాపీగా, మీరు మరింత సూపర్ లాభాలతో సూపర్ గా వ్యాపారం చేయాలని మీ ముందుకి మళ్ళీ స్పెషల్ ఐటమ్ తో మీ ముందుకైతే వచ్చేసాను. సో చూసేద్దాము ఈ రోజు లక్కీ ఆఫర్ లో మన హ్యాపీ డేస్ స్పెషల్ ఆఫర్ లో మీ ముందుకి ఈ రోజు ఏం వెరైటీస్ తీసుకొచ్చేసాను. సో ప్రైస్ బ్రేకింగ్ లో ఈసారి మీకోసం కొత్తగా six designs, latest designs price breaking తో ఈ రోజు మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. చూసేద్దాము ఈ రోజు స్పెషల్ ఆఫర్. మన స్టోర్ విజిట్ చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఒకసారి మన స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్తే కంప్లీట్ గా టాప్స్. సో ఈ రోజు స్పెషల్ ఆ లక్కీ ఐటమ్ అంటే మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం. మీకు ఓపెన్ చేసేస్తున్నాను. డోలాలో స్పెషల్ చెక్స్ ఐటమ్ అండి. Super concept, super variety, super design. ఈ రోజు మీ ముందుకి ఒక స్పెషల్ ఆఫర్ లో అయితే తీసుకొచ్చేసాను. సో ఈ ఐటమ్ చూడండి, కంప్లీట్ గా స్పెషల్ ఫుల్ జెరీ వీవింగ్ తో అనమాట. ఐటమ్ అయితే చాలా స్పెషల్ గా ఉంటుంది. ఫుల్ జెరీ వీవింగ్ తో మస్తుగా ఉంటుంది. సౌత్ బ్యూటీ స్పెషల్ ఐటమ్ చూడండి. ఇది వచ్చేసరికి పళ్ళు మొత్తం కూడా ప్యూర్ జెరీ అనమాట. కంప్లీట్ గా ప్యూర్ జెరీ గోల్డ్ లైన్స్ తో కంప్లీట్ గా డిజిటల్ తో చెక్స్ తో చాలా స్పెషల్ గా ఉంటుంది. సో దీంట్లో మీరు గమనించినట్టయితే హ్యాండ్లూమ్ ఐటమ్ అంటారు కదా, డబల్ బోర్డర్ వస్తుంది. గమనించండి, డబల్ బోర్డర్ అన్నమాట. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు మంచి సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ తో super item, super model, super design. ఈ రోజు మన హ్యాపీ డేస్ స్పెషల్ ఆఫర్ నుంచి మీకోసం లక్కీ ప్రైస్ తెలుసు కదా, మన హ్యాపీ డేస్ సేల్ లో మీకు అన్ని కూడా లక్కీ ప్రైస్ లో ఉంటాయి, లక్కీ కలెక్షన్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు మీ ముందుకు తీసుకొచ్చేసాను super offer price. Just price వింటే మాత్రం కిర్రాకు పిచ్చెక్కిపోతుంది. అలాంటి స్పెషల్ ప్రైస్ ఇచ్చేస్తున్నా, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకోసం హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి ప్రైస్ బ్రేకింగ్ లో మీకోసం అందించిన just two twenty nine rupees మాత్రమే, కేవలం రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇలాంటి లక్కీ ఛాన్స్ కలెక్షన్ ఎవరు వదులుకుంటారు? వ్యాపారం అంటే ప్రేమ ఉన్న వాళ్ళైతే నాకు తెలిసి ఎవరు వదులుకోరు. ఈ ఐటమ్ ఈ రోజు మీకు లక్కీ ఛాన్స్ ఆఫర్ లో టూ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఓకేనా? నెక్స్ట్ బాగా ఇన్స్టాలో హల్చల్ చేస్తున్న స్పెషల్ ఐటమ్ రెడీగా ఉంది. ఇన్స్టాలో బాగా హల్చల్ చేస్తున్న స్పెషల్ ఐటమ్ కూడా రిస్టాక్ అయిపోయింది. ఫుల్ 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 రెడీగా ఉంది. నెక్స్ట్ అట్లాగే ఇంకొక ఐదు వెరైటీస్, అద్దరిపోయి ఐదు వెరైటీస్ తో రెడీగా ఉంది. నెక్స్ట్ ఐటమ్ చూద్దామా? నెక్స్ట్ ప్యూర్ డిజిటల్స్ అండి. So cotton saris, next digital saris, linen saris, ఇవన్నీ రెగ్యులర్ గా. కానీ ప్యూర్ లెనిన్ మీద డిజిటల్ శారీస్ కొత్తగా సరికొత్తగా మీ ముందుకి చూడండి, కంప్లీట్ గా సూపర్ గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ మీకోసం ఎయిట్ మ్యాచింగ్స్ అండి, మస్తు మ్యాచింగ్ చూడండి.
అస్సలు డిజైన్స్ చూస్తే మైండ్ మైండ్ మాత్రం పిచ్చెక్కిపోతుంది, అలాంటి స్పెషల్ డిజైన్స్. సో చాలా స్పెషల్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు మన లక్కీ ఆఫర్స్, మన హ్యాపీ డే స్పెషల్ ఆఫర్ నుంచి మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నా just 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 two sixty five rupees మాత్రమే. ఈ ఆఫర్, ఈ ఐటమ్ ఈ హ్యాపీ డేస్ లో మాత్రమే దొరుకుతుంది. నెక్స్ట్ ఆఫర్ తర్వాత ఏం ప్రైస్ ఉంటుంది, మళ్ళీ అప్పుడు స్టాక్ వస్తుంది, అప్పుడు చెప్తా. ఇప్పుడు మాత్రం లక్కీ ప్రైస్ లో ఉంది, మిస్ చేసుకోవద్దు. ఇట్లా సెట్ వైజ్ గా తీసుకోవాలండి ఏదైనా, just two sixty five rupees మాత్రమే. ఇలాంటి స్పెషల్ కలెక్షన్ మీకోసం చాలా చాలా రెడీగా ఉంది. ఖచ్చితంగా ఒకసారి అవకాశం ఉన్నంత స్టోర్ విజిట్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ మళ్ళీ మీ ముందుకి మరొక స్పెషల్ కలెక్షన్, ఆనంది పట్టు. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మొత్తం కూడా మార్కెట్ లో ఎక్కడ నెతకద్దు, ఎక్కడ నెతికినా ఈ కలెక్షన్ దొరకదు. ఇది మన స్పెషల్ డిజైన్, మన స్పెషల్ వెరైటీ. సో ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడ నెతకద్దు, నెతికినా దొరకదు. ఈ స్పెషల్ డిజైన్స్ మన సొంత స్పెషల్ అన్నమాట. చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, జరీ బార్డర్ చూడండి, కంప్లీట్ గా ప్యూర్ జరీ బార్డర్, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి ఆనంది పట్టు. ఈ రోజు మీకోసం హ్యాపీ డే సేల్ నుంచి లక్కీ స్పెషల్ ఆఫర్ లో లక్కీ స్పెషల్ ఆఫర్ లో నేనైతే అందించేస్తాను. మొత్తం కూడా ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఎయిట్ కలర్స్ అల్టిమేట్ గా ఉంటుంది చూడండి. ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ చూడండి, చక్కని చిన్ని బుటీ బ్లౌజ్ సూపర్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఈ రోజు అయితే మీకైతే అందించేస్తాను. సో చూడండి, కలర్స్ కాంబినేషన్ ఒకసారి చూసేద్దాం మనం. అసలు ఎంత స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుందంటే మొత్తం కూడా light dark mix colours matching తో ఈ రోజు మ్యారేజీ స్పెషల్ లో అండి. సో ఇట్లాంటి కలెక్షన్ దొరికితే మీకు మ్యారేజీ స్పెషల్ అంటే మీ దగ్గరికి వచ్చే కస్టమర్లకి ఎంత తొందరగా సేల్ అయిపోతుందంటే అంత తొందరగా ఇలాంటి స్పెషల్ కలెక్షన్ మీ దగ్గర ఉంటే తొందరగా సేల్ అయిపోతుంది. మీ వ్యాపారం కూడా సూపర్ గా జరుగుతుంది. ఈ హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి ప్రైస్ బ్రేకింగ్ లో ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఇచ్చేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. Just four twenty five rupees మాత్రమే. జస్ట్ జస్ట్ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. కంప్లీట్ గా చాలా ఎక్సలెంట్ ఐటమ్. బార్డర్ కూడా ప్యూర్ జెరీతో వస్తుంది విత్ బ్లౌజ్ బుటీతో. ఎక్సలెంట్ కలెక్షన్ అన్నమాట. ఈ ఆఫర్ ఈ ప్రైస్ అన్ని కూడా చాలా బెస్ట్ ప్రైస్ లో జరుగుతుంది, బెస్ట్ కలెక్షన్ జరుగుతుంది మన దగ్గర. లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, catalogue varieties, tops, leggings, jeans, jeggings, మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏమీ లేదు. నెక్స్ట్ అలాగే ఫాల్స్, నైటీస్, లంగాలు, జాకెట్లు, లైనింగ్స్, ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గరికి అస్సలు పరిగెత్తదు. ఏ ఐటమ్ కావాలన్నా కూడా మన స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అడిగి మరొక ఇన్స్టా స్పెషల్ ఐటమ్. సో దీని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి. ప్రత్యేకంగా ఫోను ఆ ఫోన్ చేతిలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసిన ఐటము. సో దీని గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అయితే దీంట్లో స్పెషల్ ఏంటో నేను చెప్తాను. సో మన మార్కెట్ లో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి కదన్నా, మరి మన దగ్గర ఉన్న దాంట్లో స్పెషల్ ఏంటనేది నేను చెప్తాను. చూడండి, శారీ మొత్తం కూడా కంప్లీట్ వర్క్. నెక్స్ట్ ఇప్పుడు స్పెషల్ చెప్తా చూడండి. బ్లౌజ్ ఫుల్ వర్క్ బ్లౌజ్ అన్నమాట. ఇది మీరు కొంచెం గమనించండి. టూ సైడ్ హ్యాండ్స్ కి వస్తుంది, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ వస్తుంది. సో మొత్తం కూడా స్పెషల్. ఇంకొక స్పెషల్ చెప్తా చూడండి. నెక్స్ట్ వర్క్ లెంత్ చూడండి, చాలా దగ్గర దగ్గరగా ఉంటుంది. వర్క్ లెంత్ అనేది చాలా దగ్గర దగ్గరగా ఉంటుంది. అది మన దగ్గర స్పెషల్. బ్లౌజ్ ఫుల్ వర్క్ ఉంటుంది, చాలా స్పెషల్ ఉంటుంది. వర్క్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది ప్యూర్ స్పేస్ ఫ్యాబ్రిక్ మీద ఉంటుంది. అది ఇంకొక స్పెషల్ అన్నమాట. దీంట్లో మౌస్ అంటారు. మౌస్ అంటే ఫ్యాబ్రిక్ చాలా తక్కువ కాస్ట్ అనమాట. దాని మీద కూడా ఇమిటేషన్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఇది ప్యూర్ స్పేస్ మీద ఉంటుంది, చాలా స్పెషల్ క్వాలిటీ, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. వర్క్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది. ఫుల్ వర్క్ బ్లౌజ్ తో వస్తుంది. ఈ రోజు మన సూరత్ బాంబే డిస్కో స్టోర్ నుంచి హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి నేను మీకు అందిస్తున్న special offer price just seven ఎంత ఇది price seven seven seventy seven fifty nine rupees మాత్రమే. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్న ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది ఒరిజినల్ క్వాలిటీ, వర్క్ చాలా దగ్గరగా హెవీగా ఉంటుంది. అస్సలు ఛాన్స్ తీసుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇమిటేషన్స్ కూడా అసలు మోసపోవద్దు. ఓకేనా? హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి just seven fifty nine rupees మాత్రమే. సిక్స్ కలర్స్ కూడా కొత్త కలర్స్ మ్యాచింగ్ అనమాట. నెక్స్ట్ మరొక ఐటమ్ చాలా హాట్ హాట్ గా ఉంది, అది కూడా నెక్స్ట్ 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 జున్ను స్పెషల్ శారీస్. ఏంటి జున్ను స్పెషల్ శారీస్ లో ప్రత్యేకత? నిజంగానే చాలా ప్రత్యేకత ఉంది ఈ జున్ను స్పెషల్ శారీస్ లో. సూపర్ గా ఉంటుంది. మొత్తం కూడా కంప్లీట్ గా డిజిటల్ ఫ్లవర్స్ తో, అసలు లేస్ వర్క్ అయితే సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ అట్లాగే బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి. జున్ను స్పెషల్ శారీస్ మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. మొత్తం కూడా సూపర్ గా ఉంటుంది చూడండి. కంప్లీట్ గా శారీ అంతా డిజిటల్ బార్డర్ చూడండి, మంచి రిబ్బన్ వర్క్ స్పెషల్ గా. సో శారీ అంతా కంప్లీట్ గా స్పెషల్ గా. సో అట్లాగే శారీ అంతా ఫుల్ వర్క్, ఎంత వరకు ఉంటే అంత వరకు కూడా బార్డర్ ఫుల్ వర్క్. ఇప్పుడు బ్లౌజ్ చూడండి, ఫుల్ కాంట్రాస్ట్ స్పెషల్. సో ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ జున్ను శారీస్ మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తాను. సో ఇప్పుడు ఇప్పుడు ప్రైస్ వింటే ఖచ్చితంగా హ్యాపీ అయిపోతారు. సో అలాంటి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో మీ ముందుకైతే తీసుకొచ్చేసాను చూడండి. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు జున్ను శారీస్. ఈసారి మీకోసం మన ప్రైస్ బ్రేకింగ్ లో ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను ఈ special saris, just six colours matching. So పాత ప్రైస్ అయితే నాలుగు వందల పది రూపాయల దాకా ఉంది. ఈ రోజు మీకు ఇస్తున్న offer price, beautiful offer price అండి. ఈ రోజు మీకు అందిస్తున్న just three sixty nine seventy nine three seventy nine rupees మాత్రమే. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. So lucky collection, lucky item అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక ఐటమ్ రెడీగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి marriage special collection. So excellent collection. దీని గురించి చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్. సో దీన్ని ఇప్పుడు మీకు లైవ్ లో చూపిస్తాను. ఈ ఐటమ్ వచ్చేసరికి ఏంటి ఈ ఐటమ్ స్పెషాలిటీ అంటే మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. అంతేనా? చాలా వస్తాయి బాక్స్ ప్యాకింగ్ లో. దీంట్లో స్పెషాలిటీ ఏంటి? ఎస్ చూపిస్తా చూడండి.
సో స్పెషల్ జరీ వస్తుంది, స్పెషల్ వీవింగ్ వస్తుంది. ఎవ్రీ థ్రెడ్ ఇన్ ప్యూరిటీ అంటారు, అంటే ప్రతి ఒక్క థ్రెడ్ కూడా దీంట్లో చాలా ప్యూరిటీగా ఉంటుంది. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. డిజైన్ చూడండి, బార్డరు డిజైన్ చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది డిజైన్ వచ్చేసరికి. ఈ డిజైన్ ఈ రోజు మీకు ఒక సూపర్ ప్రైస్ లో అయితే అందిస్తాను. సో ఈ ఐటమ్ మాత్రం అస్సలు వదలొద్దు, గట్టిగా పట్టుకోండి. ఈ ఐటమ్ మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మ్యారేజ్ స్పెషల్ కలెక్షన్. ఎంత మంచి ప్రాఫిట్ తీసుకొచ్చింది అంటే ఈ ఐటమ్ అంత మంచి ప్రాఫిట్ తీసుకొచ్చింది మీకు, మంచిగా తొందరగా సేల్ అయింది. అట్లానే చాలా స్పెషల్ గా కూడా ఉంటుంది. మీ దగ్గర కొన్ని వందల శారీస్ ఉన్నా కూడా కలవకుండా చాలా స్పెషల్ గా కూడా ఉంటుంది. పర్టికులర్ గా ఈ ఐటమ్ మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. చూడండి పళ్ళు. సో శారీ మొత్తం కూడా చూసారా ఎంత స్పెషల్ గా ఉందో. సో కంప్లీట్ వీవింగ్ అన్నమాట, కొత్త వెరైటీ, కొత్త క్లాత్, కొత్త డిజైన్ అన్నమాట. ఒకసారి బ్లౌజ్ చూద్దాము, తర్వాత కలర్స్ మ్యాచింగ్ చూస్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నా, ఒక సెట్ కావాలంటే రెండు సెట్లు కొనుక్కోండి, రెండు సెట్లు కావాలనుకున్న వాళ్ళు మూడు సెట్లు కొనుక్కోండి. ఈ ఐటమ్ గురించి మాత్రం ప్రత్యేకంగా నేను చెప్తున్నాను. కలర్స్ కాంబినేషన్స్ మాత్రం మామూలుగా ఉండవు. చూడండి ఎంత స్పెషల్ గా ఉంటాయి అంటే ఈ శారీస్. జస్ట్ ఈ రోజు మీకు అందిస్తున్న మంచి బాక్స్ ప్యాకింగ్ లో, అది కూడా ఒక సూపర్ ఆఫర్ ప్రైస్ లో just four eighty nine, just నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మళ్ళీ చెప్తున్నాను, ఒకటి కావాలంటే రెండు సెట్లు కొనుక్కోండి, రెండు కావాలంటే నాలుగు కొనుక్కోండి. మామూలుగా ఉండదు. సూపర్ ఫ్యాబ్రిక్, సూపర్ చీజ్ అన్నమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూసా కదా ఈ రోజు స్పెషల్ శారీస్, ప్రతిరోజు కొత్త మోడల్స్, ప్రతిరోజు కొత్త వెరైటీస్ మన JOY'S TRENDS ఛానల్ లో రిలీజ్ అవుతూనే ఉంటాయి. తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన అప్డేట్ అయితే మిస్ అవ్వకూడదు అనుకుంటే. నెక్స్ట్ మళ్ళీ మీ ముందుకి మరొక సూపర్ సర్ప్రైజింగ్ కలెక్షన్ తో ఈ హ్యాపీ డేస్ ఆఫర్స్ తో ప్రతిరోజు మిమ్మల్ని పలకరించడానికి వస్తూనే ఉంటాము. మళ్ళీ చెప్తున్నా, ఈ ఆఫర్ లో ప్రైస్ బ్రేకింగ్ స్పెషల్ ఆఫర్ లో ఎంత స్టాక్ కొంటే అంతకి ఒకటి కాదు, రెండు కాదు, పదింతల స్పెషల్ ఖచ్చితంగా అయితే అందజేస్తాను. నమ్మకంతో స్టోర్ విజిట్ చేయండి, మంచి లాభంతో మిమ్మల్ని అయితే బయటికి పంపించేస్తాం. ఓకేనా? నెక్స్ట్ మరొక అప్డేట్ రెడీగా ఉండండి, మీ ముందుకైతే వచ్చేస్తా. Surat Bombay disco store, Guntur city market.